జూన్ 6వ తేదీన అమావాస్య మరియు పంచగ్రహ కూటమి ఈ రోజున. కాబట్టి అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ అమావాస్య రోజున వేకువజామునే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయట. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయడం అంత మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి.